కుంభరాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో ముఖ్యంగా మనకిప్పుడు నవరాత్రులు అనేవి ఇరవై రెండో తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. ఈ యొక్క దేవీ నవరాత్రులలో ఈ ఒక్క మాట మీరు వింటే చాలు, లేదా అనుకున్నా కూడా చాలు, మీ సుడి తిరిగినట్లే కోట్లు వచ్చి పడతాయి. ఇది మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే కనుక ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో ఎవరికంట అయితే కుంభరాశి వారికి పడిందో వారు చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం జరిగింది. కాబట్టి మిస్ చేసుకోవద్దు. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కుంభరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే చాలా అంటే చాలా మంచివారండి. అంతేకాకుండా చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు. ఏదైనా కానీ ఒక మాట వారి మనసులో అనుకుంటే దాన్ని సాధించేంత వరకు కూడా రాత్రింపగళ్ళు నిద్రపోకుండా కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన వారు. వీరు ఏ వృత్తిలో అయితే ఉంటారో ఆ వృత్తిలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకునే అంత గొప్ప తెలివైన వారు. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే కుంభరాశి వారు చాలా డిఫరెంట్గా ఉంటారు. వీరు చూడటానికి కూడా చాలా అందంగా ఉంటారు. ఇటు ఆడవారిని చూసుకున్నా మగవారిని చూసుకున్నా కుంభరాశి వారిని వీరు చ మీడియం హైట్ తోటి ఉంటారు. మరీ ఓవర్ హైట్ తోటి ఉండరు, కానీ మీడియం హైట్ తోటి ఉంటారు. చక్కగా మంచి అందమైన నల్లటి కురులు, విశాలమైన నుదురు, చక్కటి నేత్రాలు, మంచి రంగు. అంతేకాకుండా వీరి యొక్క మాట తీరు కూడా ఎదుటి వారిని నొప్పించకుండా చాలా సున్నితంగా ఉంటుందన్నమాట. నిజానికి వీరంటే పరిచయం లేని వారు వీరిని కనుక కొత్తగా చూస్తే వీరికి కొంచెం గరానా ఎక్కువేమో, కొంచెం గర్వబోతులేమో, కొంచెం పొగరుబోతులేమో, వీరు మనుషుల్ని లెక్క చేయరేమో అన్నట్లుగా అనుకుంటారు. కానీ ఆ అనుకున్న మాటలకి పూర్తిగా వ్యతిరేకులు అన్నమాట కుంభరాశి వారు. వీరు మనుషులకి చాలా చాలా విలువిస్తారు. ఎదుటి వారి యొక్క మాటల్లో ఉండే అర్థాన్ని మాట్లాడేటప్పుడు ఎక్కువగా మాట్లాడకుండా ఆ యొక్క అర్థాన్ని గ్రహించగలుగుతారు. అంతేకాకుండా ముఖ్యంగా ఏ మాటలు వినాలి, ఏ మాటలు వినకూడదు, ఎవరు చెడ్డవారు, ఎవరు మంచివారు, ఎవరు మంచి మంచి సలహాను ఇస్తున్నారు, ఎవరు నాశనం చేయాలి అనే సలహాను ఇస్తున్నారు, ఎవరి మాటలు నమ్మాలి, ఎవరి మాటలు నమ్మకూడదు, ఎవరికి దూరంగా ఉండాలి, అంతేకాకుండా ఎవరితో స్నేహంగా ఉండాలి, ఇవన్నీ కూడా కుంభరాశి వారు చాలా చాలా మంచిగా కేటాయించుకోగలుగుతారు. అంతటి గొప్ప తెలివితేటలు అనేవి కుంభరాశి వారి యొక్క సొంతం అని చెప్పి చెప్పొచ్చు. ఎదుటి వారు ఎవరైనా కానీ వీరి దగ్గరికి ఏదన్నా అవసరానికి వస్తే వారు ఏ అవసరానికి వచ్చారు, ఏ పనులు తీర్చుకోవడానికి వచ్చారు అని కూడా ముందుగానే పసిగట్టగలిగే అంత సామర్థ్యం అనేది కేవలం కుంభరాశి వారికే ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు కూడా సెట్ అయితే కనుక అవునక్క హండ్రెడ్ పర్సెంట్ నిజం అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుంభరాశి వారికి ఇవే లక్షణాలు ఉంటాయి. ముఖ్యంగా వీరికి వీరి యొక్క బలహీనతలు అనేవి ఎదుటి వారికి చెప్పడం నచ్చదు. వీరి మీద ఎవరైనా జాలి చూపించడం నచ్చదు. వీరికి ఎప్పుడూ కూడా ఒక మంచి లెవెల్లో ఉండాలి, మేము ఒక మంచి స్థాయిలో ఉండాలి, ఎదుటి వారికి సలహాలు ఇచ్చే అంత రేంజ్లో ఉండాలి, మాకంటూ ఉన్న టాలెంట్ అనేది ఎదుటి వారి కంటే ఎక్కువగా ఉండాలి అనే అంత ఒక గొప్ప లక్షణం అనేది వీరికి ఉంటుంది. ఈ యొక్క లక్ష్యాన్ని ఎదుటి వారికి తెలియకుండా ముఖ్యంగా వీరి యొక్క బంధువులలోనే వీరికి స్వార్థం ఎక్కువ, వీరు ఎదుటివారు బాగుపడుతుంటే చూడలేకపోతారు, అంతేకాకుండా ఎదుటి వారి యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు అని చెప్పి తప్పుగా అపార్థం చేసుకుంటూ ఉంటారు. నిజానికి కుంభరాశి వారి యొక్క ఆలోచన ఏంటి అంటే కనుక ఎదుటి వారి కంటే ఒక మెట్టు ఎక్కువలో ఉండాలి అని చెప్పి అనుకుంటారే కానీ ఎదుటి వారిని తొక్కేసి ఆ మెట్టు ఎక్కాలి అని మాత్రం ఆలోచించరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పి అనిపిస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ నిజం అక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది కూడా నిజానికి చెప్పుకోవాలి అంటే నూటికి నూరు శాతం కూడా కుంభరాశి వారి యొక్క ఆలోచన ఇదే, ఎదుటి వారికి నష్టాన్ని కలిగించాలి అని అనుకోరు. వీరు ఏదైనా కానీ అనుకునేటప్పుడు, ఏదైనా చేసేటప్పుడు మన వల్ల ఎదుటివారు నష్టపోకూడదు, మన వల్ల లాభాన్ని పొందకపోయినా కూడా పర్లేదు కానీ నష్టాన్ని మాత్రం పొందకూడదు. నేను కష్టపడి ఏదైనా కానీ సాధించగలుగుతున్నాను, అవతలి వారు ఎప్పుడైనా కానీ నా మీద కొంచెం కింద స్థాయిలో ఉండాలే కానీ నేను వారి మీద ఎప్పుడు ఒక మెట్టులో ఎక్కువలోనే ఉండాలి అని చెప్పి ఆలోచిస్తారు. నిజానికి చెప్పాలి అంటే ఏ వ్యక్తికైనా కానీ ఈ యొక్క లక్షణం అనేది ఉండాలి. ఎప్పుడైతే ఎదుటి వారి మీద ఒక మెట్టు ఎక్కువగా ఉండాలి అని ఆలోచించుకోగలుగుతారో వారికి క్రమశిక్షణ ఉంటుంది, పని మీద శ్రద్ధ ఉంటుంది, టైం వేస్ట్ చెయ్యాలి అనే ఆలోచన ఉండదు. అనవసరమైన మాటలతోటి సమయాన్ని వృధా చేసుకోవడం, గాసిప్స్ చెప్పుకోవడం ఒకళ్ళ మీద ఒకళ్ళకి, ఇటువంటి వృధా పనులు అనేవి వారు చెయ్యరు. ముఖ్యంగా కుంభరాశి వారికి ఇటువంటి లక్షణాలు అనేవి లేవు. వీరికి ఎప్పుడూ కూడా ఒక్కటే దృష్టి, మేమేం పని చేస్తున్నాము, ఆ పనిలో మేము సక్సెస్ ఎలా అవ్వాలి, ఒక మెట్టు పై స్థాయిలోకి ఎలా ఎదగాలి అనే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి కుంభరాశి వారు ఎప్పుడూ కూడా ఎదుటి వారికి ఇచ్చే స్థాయిలోనే ఉంటారు. కానీ భగవంతుడు మధ్య మధ్యలో జీవితంలో కొన్ని ట్విస్టులు అనేవి పెడుతూ ఉంటారు కదండి. ఎందుకంటే మనం మానవులం కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితం కూడా అన్నీ వడ్డించిన ఇస్తరాకు కాదు. వీరి జీవితంలో చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలుగా కష్టాలు, బాధలు, సమస్యలు, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ జీవితాన్ని పూర్తిగా వీరు ముప్పై సంవత్సరాలకే చదివేస్తారనమాట. ఎదుటి వారి యొక్క ఆలోచనలను చాలా తేలికగా పసిగట్టగలుగుతారు. ముఖ్యంగా గతంలో కొంతమంది కింద లొంగి బ్రతికిన జీవితాలనే వీరివి చెప్పుకోవచ్చు. ఆ లొంగటం అనేది కొన్ని పరిస్థితుల వల్ల తప్ప వీరు ఇష్టానుసారంగా లొంగిన పరిస్థితులైతే మాత్రం అవి కావు. అయినప్పటికీ కూడాను ఎవరి చేతుల్లో మేము కీలుబొమ్మలాగా ఉండకూడదు, మేము సొంతంగా మా యొక్క జీవితాన్ని మేము గడపాలి అని చెప్పి ఇండిపెండెంట్గా మంచిగా సంపాదించుకోవడం, జీవితాన్ని ఆస్వాదించుకోవడం అనేది ముప్పై, ముప్పై రెండు, ముప్పై మూడు సంవత్సరాలు వచ్చిన తర్వాత కుంభరాశి వారు పూర్తిగా తెలుసుకుంటారనమాట. ముఖ్యంగా వీరికి పెళ్ళికి ముందు ఒక జీవితం అయితే పెళ్లి తర్వాత మరొక జీవితం ఉంటుంది. పెళ్ళికి ముందు జీవితంలో కూడా కష్టాలు ఉంటాయి, పెళ్లి తర్వాత జీవితంలో కూడా వీరికి కష్టాలు ఉంటాయి. ముఖ్యంగా కుంభరాశి వారికి ఇటు పిల్లల అనారోగ్య సమస్యల వల్ల కొన్ని బాధలు పడతారు పెళ్ళైన కొత్తల్లో. అంతేకాకుండా అత్తింటి వైపు నుంచి సరైన సపోర్ట్ అనేది దొరకక కొంచెం ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వారి యొక్క అలవాట్లకు వీరు అలవాటు పడి వారి యొక్క మనస్తత్వాలను వీరు తెలుసుకొని దానికి తగ్గట్లుగా వీరి జీవితాన్ని మలుచుకొని ఇలా కొన్ని ఎడబాటులు, కొన్ని గొడవలు, కొన్ని మనస్పర్ధలు ఇవన్నీ కూడా వీరి జీవితంలో చోటు చేసుకొని కొంత మానసికంగా కృంగతీసాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఏలినాటి శని ప్రారంభమైన తర్వాత వీరి జీవితంలో అనుకోని సమస్యలు రావడం, అంతేకాకుండా అనారోగ్య సమస్యలు రావడం, ఆడవారికైతే కనుక పీసీఓడి అని చెప్పి, పీసీఓడి పీసీఓఎస్ అని చెప్పి రెగ్యులర్గా పీరియడ్స్ అనేవి రాకుండా ఉండటం, ముఖ్యంగా బిడ్డలు పుట్టిన తర్వాత గర్భసంచికి ఇన్ఫెక్షన్స్ అనేవి రావడం, అంతేకాకుండా కొంచెం ఈ మధ్య కాలంలో చూసుకుంటే పనుల ఒత్తిడి వల్ల కొంచెం స్ట్రెస్ ఎక్కువ అయిపోవడం, కొంచెం దడదడగా అనిపించడం, నీరసంగా ఉండడం, ముఖ్యంగా సరిగా నిద్ర అనేది పట్టకపోవడం, ఎప్పుడూ కూడా ఏదో కంగారు కంగారుగా అనిపించడం, ఆతృతగా అనిపించడం, ఇటువంటి సమస్యలతో పాటు కాస్త గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడం, ఇటువంటివి కూడా వీరి జీవితంలో అయితే అడుగు పెట్టాయన్నమాట. వీటన్నింటికీ కూడా వీరి యొక్క గ్రహ స్థితిగతులలో మార్పులతో పాటు ఏలినాటి శని ప్రభావం కూడా కొంతమేరకు ఉంటుంది అని చెప్పి చెప్పొచ్చు. ఇప్పుడు కుంభరాశి వారి యొక్క అదృష్టం ఏంటి అంటే కనుక ఏలినాటి శని ప్రభావం అనేది మూడవ దశలో ఉంది. శని భగవానుడు వెళ్తూ వెళ్తూ కూడా మంచి చేసే వెళ్తారు. ముఖ్యంగా మీరు చేయవలసింది ఏంటి అంటే కనుక ఎదుటి వారికి మంచి చేయండి, మీకు తోచినంత సహాయం చేయండి. మీరు పది రూపాయలు సంపాదిస్తే ఒక రూపాయి అనేది దానాలకు ధర్మాలకు ఉపయోగించుకోండి. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి. గోమాత సేవ చేసుకుంటూ ఉండండి. గోమాత పూజ చేసుకోవడం, గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపించడం చేయండి. ముఖ్యంగా ఆ శనిదేవుని యొక్క అనుగ్రహం కోసం ప్రతిరోజు కూడా కాకికి మీరు తినే అన్నంలో మొదటి ముద్దను పెట్టండి. అలా పెట్టి ఆ యొక్క పరమేశ్వరునికి నమస్కరించుకొని భోజనాన్ని మొదలు పెట్టండి. దీనివల్ల కూడా మీకు శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ప్రతి శనివారం కూడా మీకు కుదిరినట్లయితేనే గుర్తుంచుకోండి, కుదరకపోతే మనం చేసేది ఏమీ లేదు. వర్క్ టెన్షన్లు వీటన్నింటితో పాటు ఈ టెన్షన్ కూడా పడాలి అంటే అది అస్సలు ఆ టెన్షన్ అనేది సామాన్యమైనది కాదు. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా ఫ్రీ బర్డ్ లాగా ఉండాలి అనుకుంటారు, కానీ వీరి చుట్టూ ఉన్న ఆ వర్క్ స్ట్రెస్ ఏదైతే ఉంటుందో, ఆ ఒత్తిడి ఏదైతే ఉంటుందో దానివల్ల కొన్ని పనులను వాయిదా వేసుకుంటూ ఉంటారు. ముఖ్యమైన పనులను మాత్రమే చేసుకుంటూ వెళ్తారు. కాబట్టి మీకు కుదిరినప్పుడే గుర్తుంచుకోండి, శని భగవానుడికి అంటే శనిగ్రహానికి తైలాభిషేకం చేపిస్తూ ఉండండి. నల్ల నువ్వులు బెల్లాన్ని కలిపి ఆ నల్ల నువ్వులు బెల్లం కలిపి ఒక లడ్డులాగా చేసి శని భగవానుడికి నైవేద్యంగా సమర్పించండి. నల్ల కుక్కకు కూడా ఆ యొక్క చపాతీ కానీ రోటీ కానీ దీన్ని తినిపించే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ముఖ్యంగా కుదిరినప్పుడు శనివారం పూట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు స్వామివారికి తులసి మాలను సమర్పించండి. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద ఆవు నేతితో దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. ఇక ముఖ్యంగా మనకిప్పుడు నవరాత్రులు అనేవి స్టార్ట్ అవుతున్నాయి రేపు ఇరవై రెండవ తారీఖు నుంచి. ఈ యొక్క నవరాత్రులు అనేవి ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారు ఒక్కొక్క అవతారంలో మనకి దర్శనమిస్తారు. ఎవరైతే ఏలినాటి శని దోషాలతోటి, అష్టార్ధమ శని దోషాలతోటి బాధపడుతూ ఉంటారో వారికి ఈ నవరాత్రులు అనేవి ఒక వరంగా భావించుకొని ఈ నవరాత్రులలో మీరు ఈ చిన్న చిన్న పనులు అనేవి చేసుకుంటూ వెళ్ళండి. ముఖ్యంగా ఈ యొక్క నవరాత్రులు అనేవి తొమ్మిది రోజులు, పదవ రోజు విజయదశమి మనం జరుపుకుంటాం, అంటే దసరా జరుపుకుంటాం. ఈ యొక్క పది రోజులు కూడా ప్రతిరోజు ఇంట్లో కుదిరినట్లయితే నిత్యం దీపారాధన చేసుకోండి. ఏ అంటే కొంతమందికి ఏదన్నా బిజీగా ఉండి బయటికి వెళ్ళే వాళ్ళు లేదా ఉద్యోగ పనులు చేసుకునే వాళ్ళు ప్రతిరోజు దీపం పెట్టడానికి కాస్త సమయం అనేది ఉండ ఉండదు వారికి పాపం. ఎందుకంటే ఆ ఒక్క పని బదులు ఇంకో పని చేసుకోవచ్చు కదా అన్నట్లుగా ఆలోచిస్తారు. ముఖ్యంగా కుదుర్చుకొనని ఉదయం పూట మీకు కుదరకపోయినా సాయంత్రం పూటైనా కానీ అమ్మవారికి మీరు దీపాలను పెట్టే ప్రయత్నం చేయండి, అంటే దీపారాధన చేసుకోండి. ఇక ఈ యొక్క దేవీ నవరాత్రులలో అమ్మవారి యొక్క అష్టోత్తర నామాలు చదువుకునే ప్రయత్నం చేయండి ప్రతిరోజు కూడా. ఒకవేళ మాకు అవి చదివే సమయం లేదు అనుకునేవారు అమ్మవారి యొక్క ఈ ఒక్క మంత్రాన్ని, అంటే శ్రీ మాత్రే నమః, ఈ ఒక్క మంత్రాన్ని ప్రతిరోజు కూడా తొమ్మిది సార్లు అమ్మవారి ముందు దీపం పెట్టిన తర్వాత మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు చదువుకోండి. లేదా ఇది కూడా మీకు కష్టంగా అనిపిస్తే శ్రీ దుర్గా దేవ దేవే నమః, శ్రీ దుర్గా దేవే నమః అనే మంత్రాన్నైనా కానీ తొమ్మిది సార్లు పఠించుకోండి. ఈ విధంగా పఠించుకొని అమ్మవారికి మీ శక్తి కొలది నైవేద్యం, ఏది లేదనుకుంటే ఒక పండు కానీ ఒక చిన్న బెల్లం ముక్క కానీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి చక్కగా పూజ అంతా కూడా ముగించుకున్న తర్వాత అమ్మవారికి హారతనిచ్చి పూజనైతే ముగించండి. ఈ విధంగా ఈ తొమ్మిది రోజులు కూడా చేసుకోవడం వల్ల కొంతమందికి కలసం ఆనవాయితీ ఉంటుంది, మరి కొంతమందికి కలసం ఆనవాయితీ అనేది ఉండదు. మీకు కలసం ఆనవాయితీ ఉంటే పెట్టుకోండి, ఒకవేళ ఆనవాయితీ లేని వాళ్ళు నార్మల్గా అమ్మవారికి పూజ చేసుకోండి. ఈ యొక్క అమ్మవారి దర్శనం అనేది ఈ యొక్క పది రోజులలో ఒక్క రోజైనా కానీ మనకి ఇళ్ళ దగ్గర కానీ లేదంటే పెద్ద పెద్ద అమ్మవారి గుళ్ళల్లో నైనా కానీ రోజుకొక రూపంలో అమ్మవారిని అలంకరిస్తారు. ఏదైనా ఒక్కరోజు కుదిరినప్పుడు అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని రండి. ఈ విధంగా చేసుకొని మీ యొక్క సమస్యలను కనుక అమ్మవారి పాదాల దగ్గర కనుక ఈ దేవి నవరాత్రులలో మీరు పెట్టారు అంటే కనుక నవరాత్రులు ముగిసేలోపు మీ యొక్క సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీకున్న అనారోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి. మీరు ఇంట్లో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు కదా, ఆ ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. మనసు ప్రశాంతంగా, టెన్షన్ లేకుండా, అలజడి లేకుండా, ఒత్తిడి లేకుండా, ఆందోళన లేకుండా ఆనందంగా ఆరోగ్యంగా ఉండటానికి ఈ నవరాత్రులు అనేవి మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. కుదిరినట్లయితే కనుక ఈ తొమ్మిది రోజులు కూడా నాన్ వెజ్ని తినకండి. దసరా రోజు కూడా చాలామంది నాన్ వెజ్ తెచ్చుకుంటారు. పండుగ రోజు తింటే అంటే చాలామంది కూడా కొంతమంది ఊర్లలో ఆనవాయితీ ఉంటుంది దసరా రోజు నాన్ వెజ్ తినాలి అని చెప్పి. కానీ గుర్తుంచుకోండి, పది రోజులు కూడా నాన్ వెజ్ అనేది తినకండి, గుడ్డు కూడా వండుకోకండి. అంతేకాకుండా ఈ యొక్క పది రోజులు కూడా మీకు కుదిరినట్లయితే కింద నేల మీద పడుకునే ప్రయత్నం చేసి ఒంటిపూట భోజనం చేయండి. ఇక్కడ మీరు అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మీకేదన్నా అనారోగ్య సమస్యలు ఉన్నా, మేము ఆకలితో ఉండలేము అని చెప్పి అనుకున్నా, కింద మేము పడుకోలేము అని చెప్పి అనుకున్నా, ఈ పైన నేను చెప్పినవన్నీ కూడా వదిలేసేసి నార్మల్గా దీపారాధన చేసుకొని నాన్ వెజ్ ఒక్కటి తినకుండా అమ్మవారికి నేను చెప్పిన మంత్రాలను తొమ్మిది సార్లు పఠించినట్లయితే లేదా విన్నా కానీ మీ సుడి తిరిగినట్లే అఖండ రాజయోగం అనేది పడుతుంది, కోట్లు వచ్చి పడతాయి. కాబట్టి ఈ యొక్క నవరాత్రులు మాత్రం అస్సలు ఎట్టి పరిస్థితులలో కూడా ఈ యొక్క కుంభరాశి వారు మిస్ చేసుకోవద్దు. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే కనుక ఈ మూడు రోజులు కూడా మీకు మంచిగానే సబావుగానే, అంటే వృత్తిపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా కానీ అన్నింటి పరంగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. కొన్ని డిస్టర్బెన్స్ అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత అనేది ఉంటుందన్నమాట. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా మీకు ఎటువంటి ప్రయాణాలు అనేవి తగిలే అవకాశం లేదు. ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే, ఒక గోల్డ్ అనేది మీరు పర్చేస్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఈ యొక్క నవరాత్రులలో మీరు గోల్డ్ కొనే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది అనమాట. ఇది మీకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పొచ్చు. ఇక ఈ మూడు రోజుల్లో కూడా రాజకీయ రంగంలో ఉన్నవారికి కానీ, విద్యా రంగంలో ఉన్నవారికి కానీ, వైద్య రంగంలో ఉన్నవారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కానీ అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా కొంత ఆ యొక్క ధనానికి సంబంధించి కొన్ని కొన్ని ఇష్యూస్ అనేవి జరుగుతాయి. అవి కాకుండా ఇంకా ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఓవరాల్గా కూడా ఈ మూడు రోజులు మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఎవరైతే మీరు అంటే ఉద్యోగాల కోసం వెతుక్కునే వేటలో ఉన్నారో కొంచెం గట్టి ప్రయత్నం చేయండి, మీకు ఉద్యోగాలు కూడా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఉద్యోగాలు చేసే వారికి ఆల్రెడీ అందులో ప్రమోషన్స్ రావడం, జీతాలు పెరగటం కూడా జరుగుతుంది. ఒక రకంగా సమయం అంటే ఒక రకంగా మీకు చెప్పుకోవాలి అనుకుంటే కనుక ఈ మూడు రోజులు కూడా మీకు అనుకూలమైన సమయం అనేది నడుస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ మూడు రోజుల్లో ఏదైనా మొదలు పెట్టాలి అనుకున్నా కానీ, లేదా ఏదన్నా గోల్డ్ తెచ్చుకుందాము అని చెప్పి అనుకున్నా కానీ వదిలిపెట్టుకోకుండా ఆ పనులైతే చేసుకోండి. ఇక కుంభరాశి వారు ఆ యొక్క ధనలక్ష్మి అనేది మీ చేతిలో ఎప్పుడూ కూడా నిల్వ ఉంటుంది. కానీ అనవసరంగా వృధా ఖర్చులు అనేవి పెట్టకుండా డబ్బుని సేవ్ చేసుకోవడం చాలా ముఖ్యం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అన్నింటికంటే ముఖ్యంగా ఒత్తిడికి గురి అవ్వద్దు, స్ట్రెస్లెస్గా ఉండండి. చక్కగా టైంకి తినడం, టైంకి పడుకోవడం, జీవితాన్ని ప్రతి నిమిషం కూడా సంతోషంగా ఆస్వాదించడం, ఇటువంటివన్నీ నేర్చుకొని టెన్షన్స్ అన్నీ కూడా పక్కన పెట్టి ఆనందంగా ఆరోగ్యంగా ఉంటే మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా జరుగుతాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేశారు అంటే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా ఉపయోగం ఏంటంటే మీకులాగా మరికొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. సో ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వాళ్ళకు కూడా వీడియో అనేది షేర్ చేయండి. దానివల్ల మీకు కొంచెం పుణ్యం అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే అమ్మవారికి పూజ వాళ్ళు కూడా చేసుకుంటారు, మీరు పంపించడం వల్లే తెలుసుకొని చేసుకుంటారు కాబట్టి ఆ పుణ్యంలో భాగం మీకు కూడా ఖచ్చితంగా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మరి రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ అమ్మవారి యొక్క కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.